హాయ్ అండి, ఈరోజైతే మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దామని వచ్చాను. అదేంటంటే మనం సేల్ చేసే ప్రోడక్ట్ని మీషోలో క్యాటలాగ్ ఎలా అప్లోడ్ చేయాలి అనేది చెప్తాను. మన ప్రోడక్ట్స్ ఏదైనా సరే ఇలా సేల్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై కూడా చేస్తాను. ఇక్కడ సెల్లర్ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ఆర్డర్స్ అని ఉంది కదండి, దాని మీద క్లిక్ చేయండి. ఇలా ఓపెన్ అవుతుంది. ఇప్పుడైతే మనం ఇక్కడ మనకి లాస్ట్ మెనూ అని ఉంది కదండి, లాస్ట్ కిందన, దాన్ని క్లిక్ చేస్తే మనకి ఇలా వస్తుంది, ఓపెన్ అవుతుంది. ఆప్షన్ ఇలా వచ్చింది కదా, ఇక్కడ మీ ప్రోడక్ట్ ఏంటో అది క్లిక్ చేసుకోండి. అప్లోడింగ్ అని ఉంది కదండి, దాని మీద క్లిక్ చేస్తే ఇలా వస్తుంది మనకి. ఇక్కడ గ్యాలరీలోని మనం ఫొటోస్, మీరు ఏ ప్రోడక్ట్ అని అమ్మాలనుకుంటున్నారో ఆ ప్రోడక్ట్ని ఫోటోలు తీసుకుని అప్లోడ్ చేసుకోవచ్చు. ఇలా అయితే 4 ఫొటోస్ అయినా అప్లోడ్ చేసుకోవచ్చు. మనం ఫోన్ ద్వారా అయినా తీసుకున్న అప్లోడ్ చేసుకోవచ్చు ఫొటోస్ అనేవి. ఇక్కడ ప్రోడక్ట్ నేమ్ అని ఉంది కదండి, ఇక్కడ ప్రోడక్ట్ నేమ్ అయితే మీరు ఏం సేల్ చేస్తున్నారు, నాదైతే ఇక్కడ శారీస్ కాబట్టి ఆ శారీ ప్రోడక్ట్ ఫ్యాన్సీ శారీయా లేకపోతే సిల్క్. తర్వాత ఆప్షన్ వచ్చేసి ప్రోడక్ట్ డిస్క్రిప్షన్ అని ఉంది కదండి. ఇక్కడైతే మనం మనకి నచ్చినవన్నీ ట్రెండింగ్లో ఏమనేది సెర్చ్ చేస్తున్నారు అనేది మీరు ఆలోచించి అక్కడ టైప్ చేసుకోండి. యూట్యూబ్లో మనం కింద ఎలాగా పెడతామో అలాగే సేమ్ అక్కడ కూడా చేసుకోవాలి. ఇక్కడైతే ప్రోడక్ట్ డీటెయిల్స్ అండి. ఇక్కడ మనకి చీర అనేది ఎన్ని గ్రామ్స్ ఉంటుంది, 600 గ్రామ్స్ లేకపోతే 1000 అని అనేసి పెట్టండి. అలాగే ఇక్కడైతే బ్లౌజు ఏమనేసి అంటే ఏ రకం అనేసి అడుగుతుంది. ఇక్కడ బెనారసి సిల్క్ లేకపోతే బార్డర్ చందేరి సిల్క్ అనేసి, చందేరి కాటన్ అనేసి మీకు అక్కడ ఫ్యాబ్రిక్ చూస్తారు కదా మీ కళ్ళతోని, అప్పుడు దాన్ని ఇక్కడ ఆప్షన్ కింద ఎంచుకొని సెలెక్ట్ చేసుకోవాలి. మీకు ఏదైతే అక్కడ శారీకి కరెక్ట్గా వచ్చిందో అది ఆ ఫ్యాబ్రిక్ అనేది యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మీకు బార్డరా అది జరియా అనేసి అడుగుతుంది. నాదైతే నో బార్డర్ అనేసి పెట్టాను. అలాగే దీంట్లోని కలర్స్ మీకు ఏ కలర్ శారీ అనేది అని అడుగుతుంది. మీకు అక్కడ ఏ కలర్ అయితే శారీ ఉందో ఆ కలర్ శారీని ఎంచుకొని ఆప్షన్ అనేది పెట్టుకోండి. ఇక్కడ నెట్ క్వాంటిటీ అని అడుగుతుంది కదా, ఇక్కడ మీ దగ్గర సింగిల్ అనే పెట్టండి. నా దగ్గర సింగిల్ ఉంది, సింగిల్ అని పెట్టాను. మీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని, ఒక 4 ఉంటే 4, ఎన్ని శారీస్ అవైలబుల్గా ఉంటే అన్ని క్వాంటిటీ అనేది పెట్టుకోవచ్చు. మీకు సేమ్ శారీ ఉండాలి, అక్కడ మనం ఫోటో తీసిన శారీ ఎన్ని ఉన్నాయా అనేది పెట్టుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ప్రింట్ are, ఇక్కడ నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ప్రింట్ are pattern type అనేది అడుగుతుంది కదండి. ఇక్కడ మీది ఏం ప్యాటర్న్ శారీ అనేది ఇక్కడ ఆప్షన్ అది ఎంచుకోవాలి.
ఇక్కడైతే మీది సాలిడ్గా ఉందా, అలాగే టెరిబుల్లా, ఇక్కడ మీది ఎలా ఉంటే అలాగా ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదండి. దీంట్లో మీకు ఆ శారీ తగ్గట్టు ఆప్షన్ అనేది పెట్టుకోవాలి. ఇలా మనం మీషోలోని శారీస్ని ఇలా పెట్టుకుని సేల్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే బాందని అనేది సెలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి శారీ ఫ్యాబ్రిక్ ఏంటి అని అడుగుతుందండి. శారీ ఫ్యాబ్రిక్ మీది ఏంటి, బెనారస్ సిల్క్ అని ఏదైనా సరే సెలెక్ట్ చేసి పెట్టుకోండి. తర్వాత ఇక్కడ మీ శారీ ట్రాన్స్పరెంట్గా ఉందా అని అడుగుతుంది. లేదు, నాదైతే మీది ట్రాన్స్పరెంట్గా ఉందంటే ఎస్ అని పెట్టుకోండి, లేదంటే నో అని పెట్టుకోండి. ఇక్కడ టైప్ ఏంటి అని అడుగుతుంది. టైప్ కూడా అంతే అండి, సెలెక్ట్ చేసుకోండి మీది ఎలా ఉంది అని అనేసి. ఇక్కడ బాందని సిల్క్ అని పెడుతున్నాను నేనైతే. ఆ తర్వాత అయితే ఇక్కడ సైజ్ అడుగుతుంది కదండి, ఫ్రీ సైజ్ అండి. శారీ అనేది పెద్దగా ఉంది, అదే ఆప్షన్ ఉంటుంది. ఇంకా అది సెలెక్ట్ చేసి ఇంకైతే ఓకే చేసేయండి. ఇక్కడైతే ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ప్రైస్ అండి. మీరు ప్రైస్ ఎలా ఇక్కడ మనం ఒక ప్రోడక్ట్ మీద ఇప్పుడు మనం మార్జిన్ అనేది వేసుకుంటాం కదండి, దాని మీద ఒక 20 రూపీస్ ఎక్స్ట్రా వేసుకోండి. మన బ్యాంక్ అకౌంట్లో అయితే కట్ అవుతాయి అన్నమాట అమౌంట్ అనేది, అందుకనేసి. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి మనం ప్రోడక్ట్లో మీషోలో చూస్తాం కదండి, అప్పుడు కింద తక్కువకి ఇస్తున్నాం అని అనేసి పెడతారు కదా ఆప్షన్ అనమాట. ఇక్కడ మనం డ్యామేజ్ ఏదైనా జరిగినా కానీ వెనక్కి రాకుండా ఉండాలంటే ఆ రేటుకి ఇచ్చేస్తున్నాం అనే ఆప్షన్ అనమాట. దానికి ఒక రూపాయి తగ్గించుకుని వేసుకోవడమే మనం పైదానికి పెట్టిన దానికి. తర్వాత ఎంఆర్పి అనమాట. ఎంఆర్పి ఇక్కడైతే ఈ రెండింటి మీద ఎక్కువ పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు 450 వేసాం కదండి, ఇక్కడ మనకి 470 ఒక 20 రూపీస్ ఎక్స్ట్రా వేసుకుని పెడుతున్నాను. చూసారు కదా, ఇక్కడైతే మనకి కస్టమర్కి ఎంత చూపిస్తుంది అనేసి ఇక్కడ 80 రూపీస్ అనేసి మనకి వాడు డెలివరీ ఛార్జెస్ వేసేదనమాట, ప్లస్ చేసి. ఇక్కడ కస్టమర్కి ఎంత పడుతుంది మన బ్యాంక్ అకౌంట్కి 433 రూపీస్ అనేది పడుతుందండి. ఇలా మనం చెక్ చేసుకోవాలన్నమాట. మనకి 50 రూపీస్ మార్జిన్ అయితే పెట్టుకున్నాము నేనైతే. ఇలా ఫస్ట్ చేసినప్పుడు 50 లేకపోతే 100, అంతకుమించి ఎక్కువ పెట్టకండి, అది మీ ఇష్టం. నేనైతే ఇలాగే పెడుతున్నాను ఫస్ట్ అయితే.
ఇవైతే ఆప్షన్లు అండి. ఇవి మూడు మట్టుకి చాలా కరెక్ట్గా చూసుకోవాలి మనం పెట్టేటప్పుడు, లాస్ అవ్వకుండానే. మనకి వచ్చిన 50 రూపీస్ అయినా కానీ లాస్ అవ్వకుండా చూసుకోవాలి. దీంట్లోని ఈ ఆప్షన్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. తర్వాత వచ్చేసి మనం కంట్రీ ఆఫ్ మనది ఏం కంట్రీ, ఇండియా అని పెట్టేయండి ఇంకా ఆప్షను. ఆ తర్వాత వచ్చేసి అదే డీటెయిల్స్ అని అడుగుతుంది కదా, ఇక్కడ ఫ్యాక్టరీ డీటెయిల్స్ ఏముండవు, మన పేరు అనేది టైప్ చేసేసుకోవడమే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంపార్టెంట్ డీటెయిల్స్ అని ఉంది కదా, దానికి కూడా ఏం అవసరం లేదు. ఇక్కడ కింద ఆప్షన్ ఉంది కదండి మ్యానుఫ్యాక్చర్ డీటెయిల్స్ అనేసి, అది కూడా అక్కడ కూడా మన పేరు రాసేసుకోవాలి సేమ్. తర్వాత మనకి ఇందులో నెక్స్ట్ అని చూపిస్తుంది. ఈ రెండు అయితే మధ్యలో ఉంది కదండి ఇంపార్టెంట్ డీటెయిల్స్ అనేవి, అది అవసరం లేదు, అలా వదిలేయండి. దాంట్లో ఏం పెట్టకపోయినా పర్లేదు. ఇక్కడ నెక్స్ట్ అనే ఆప్షన్ చూపిస్తుంది కదా, నెక్స్ట్ అయితే దాన్ని క్లిక్ చేయండి. ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాము. ఇప్పుడైతే మనం క్లిక్ చేసిన తర్వాత ఇలా ఆప్షన్స్ అన్నీ వస్తాయండి. మళ్ళీ ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ అయితే ప్రోడక్ట్ కోడ్ ఉంది కదండి, దాన్ని అయితే వదిలేయండి. ఐడి అని అనేసి అడుగుతుంది కదా, ఇక్కడైతే బ్లౌజ్ కలర్ అనేసి అడుగుతుంది. మీది బ్లౌజ్ పీస్ కలర్ ఏ విధంగా ఉందో అక్కడ ఆప్షన్ అయితే ఎంచుకోండి. ఇక్కడ నెక్స్ట్ అయితే బ్లౌజ్ ప్యాటర్న్ అది కూడా ఎలా ఉందో ఎంచుకోండి. అక్కడ బ్లౌజ్ ఎంబ్రాయిడరీగా ఉందా లేకపోతే ఎంబ్రాయిడరీ వర్క్ చేసిందా అలాంటివన్నీ చూసుకుని ఇక్కడైతే ఆప్షన్ అయితే ఎంచుకోండి. అక్కడ ఉన్న దాంట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే బ్రాండ్ అని అడుగుతుంది, బ్రాండ్ ఏం కాదండి, ఇది వదిలేండి ఆప్షన్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బార్డర్ ఏంటి అని అడుగుతుంది, స్మాల్ బార్డరా లేకపోతే లేదా బార్డర్ అసలు అనేసి అడుగుతుంది. ఇక్కడ నో అని పెట్టాను నాదైతే. మనకి నెక్స్ట్ ఆప్షన్ వస్తుందండి. నెక్స్ట్ క్లిక్ చేస్తే ఇక్కడ ఇలా వస్తుంది. మీ దగ్గర ఎన్ని ఉన్నాయో ఒకటైతే ఒకటి పెట్టుకుని, రెండు అయితే రెండు. రిసీవ్ కొట్టండి. తర్వాత సబ్మిట్ క్యాటలాగ్ అని అడుగుతుంది, సబ్మిట్ కొట్టేయండి. అంతే అండి, మనకి ఇక్కడ చూపిస్తాయి. క్యూసీ పాస్ అని వస్తే మన క్యాటలాగ్ అనేది అప్లోడ్ అయిపోతుందండి. అంతే అండి. ఒక కొంచెం టైం పడుతుంది, ఒక 5 నిమిషాలలో పడుతుంది. ఇంకా అందరికీ ఆ క్యాటలాగ్ అనేది కనిపిస్తుంది అనమాట. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో యూజ్ అవుతుంది. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.